వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ భాగం తరపున పంచాయతీరాజ్ వ్యవస్థలో నెలకొన్న అనేక సమస్యలపై పల్నాడు జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచులతో కలిసి పల్నాడు జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు ఆలా లక్ష్మీనారాయణ మరియు నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీ విభాగం ప్రధాన కార్యదర్శి పడాల చక్రారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పడాల శివారెడ్డి కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. అనంతరం నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
ఇబ్బందికరంగా ఉంటాయి ప్రజలకి గ్రామాల్లో, కాబట్టి ఇవన్నీ తక్షణం. అట్లానే పెన్షన్ల విషయంలో కూడా, పెన్షన్లు కూడా అర్హులై ఉండి విడోవర్స్ ఉన్నారు కొంతమంది, భర్త చనిపోయిన వాడు, వాళ్ళకి మొన్న భర్త పెన్షన్ తీసుకుంటే వీళ్ళకి పెన్షన్ ఇచ్చారు. అంటే గతంలో పెన్షన్ తీసుకునే భర్త చనిపోతేనే వీళ్ళకి పెన్షన్లు ఇచ్చారు. అలా కాకుండా చాలా మంది ఇంకా పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు. అలాంటి పెన్షనర్స్ అందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి.